తన మనం మన దైనందిన జీవితంలో కూడా ఎన్నో విధాలుగా శ్రీరాముణ్ణి గుర్తు చేసుకుంటూ ఉంటాం సాధారణంగా మనం ఎక్కువగా అయ్యో రామ అంటాం కదా అలా కూడా ఇంకా కొన్ని పదాలు ఉన్నాయి అవి చెబుతావా చెప్తారండి పలకరించాలంటే జైరాంజీకి జీకి కోలు పలకాలంటే రామ్ రామ్ ఆశ్చర్యానికి అయ్యో రామ ఆక్రోషానికి రామ రామ ఆనందం పెళ్ళు బికితే జై శ్రీరామ్ ఆకలేస్తే నమో రామచంద్ర వ్రాయడం ప్రారంభించే ముందు శ్రీరామ నీవే కలవు ఏ రక్ష లేకపోతే శ్రీరామ రక్ష అందమైన వాళ్ళు రామ చక్కని వాళ్ళు రాజు ఎలా ఉండాలంటే రాజారాం భర్త ఎలా ఉండాలంటే సీతారాం కొడుకు ఎలా ఉండాలంటే దశరథరాం అన్న ఎలా ఉండాలంటే స్నేహితుడు ఎలా ఉండాలంటే పర్యాయపదం అయోధ్యారాం వీరుడలా ఉండాలంటే కోదండరాం పోషకుడలా ఉండాలంటే కారుణ్యరాం కష్టాల్లోనూ ఆనందంగా ఎలా ఉండాలంటే ఆనందరాం అవును అంతా రామమయం నిజమే అంతా రామమయం